రిప్లై వచ్చింది.
అక్కడ జైపాల్ రెడ్డి అనే అతను ఉంటాడు, ఇంకెవరో దినేష్ రెడ్డో ఏదో ఆయన పేరు గుర్తులేదు. వాళ్ళని అడగాలట, వాళ్ళు టైం ఇస్తారట.
ఓకే.
వాళ్ళకి ఎప్పుడు వచ్చినా ఫోన్ చేస్తున్నా, ఎప్పుడు వచ్చినా మీ మెసేజ్ పెడుతున్నా. నేను మెసేజ్ పెట్టి టైం అడిగితే దానికి సమాధానమే ఉండదు.
ఓకే.
అయినా వాళ్ళు ఈ టైం ఇచ్చినా ఇవ్వకుండా పోయి ఆడ ఇద్దరు చేద్దామంటే గేటు కాడికి పోతే గేటు కాడ బందోబస్తు. ఆ బందోబస్తులో ఉన్నటువంటి సిబ్బంది సిబ్బంది వీళ్ళు పోనీయరు.
అధికారులు, పోలీస్ అధికారులు.
ఇవాళ ఇవాళ పరిస్థితి ఏంటంటే, నేను ఆడికి పోగానే ఒక అతను ఫోన్లో మాట్లాడుతూ పైకి ఫోన్ చేసిండు. వాళ్ళు అడిగారు, గుమ్మడి నర్సయ్య గారు వచ్చిండండి, గుమ్మడి నర్సయ్య గారు ఉన్నాడండి అని చెప్పారు. గుమ్మడి నర్సయ్య గారిని వెళ్ళిపోమని చెప్పండి, ఇప్పుడు వీలు పడదు అని చెప్పారు. అంటే ఈ గవర్నమెంటు లేదు ఈ ముఖ్యమంత్రి ఎవరి కోసం ఎవరికి సేవ చేస్తాడు? మాలాంటి వాళ్ళ నుంచి తీసుకుంటే ప్రజా సమస్యలు ఏంటో వస్తాయి, మా అనుభవాలను చెప్తాం, మాకు సంబంధించిన సమస్యలు చెప్తాం. ఆ విధమైనటువంటి పద్ధతిలో అనుభవంతో చేయొచ్చు. ఏంటో అసలు మరి నేను చెప్పేది నా బుద్ధి కాకనా, మేమంటే ఇష్టం లేకనా అర్థం కావట్లే. నేను ఐదు సార్లు ఎమ్మెల్యేనైనా ఎన్టీ రామారావు, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు వీళ్ళందరితోటి నేను
అంటే ముఖ్యమంత్రి.